చెప్పులు.
తిను శామ్, శామ్ తినుమా మా బంగారు. నిమ్మకాయ సీడ్ తిన్నదంట, నిమ్మకాయ ఇత్తు. ఇప్పుడు అద్విత కడుపులో బొజ్జల అది నిమ్మకాయ చెట్టు పెరుగుతుంది. బాగుందా సార్?
కడక్ బాగుంది.
శ్రీతు శైలి ఒక్కతే పోతుంది, మేము అందరం వస్తలే.
Bye.
Hi to all, this is Vadina Mardhal Sarada vlog. So ఈరోజు వ్లాగ్ ఏంటి?
మండి మండి తినడానికి పోతున్నాం.
ఆ? ఈ రాత్రి సాటర్డే రోజు నైట్ ట్వెల్వ్ అవుతుంది. ఇప్పుడు ముగ్గురం కలిసి మండి తినడానికైతే పోతుంది.
మేమే పోతున్నాం ముగ్గురం.
ఆలివి నంబరు రాని శామ్ కుక్కర్స్ ఇప్పుడు మనం ఏమైనా చేస్తారా? ఇగో శామ్ అద్విత అయితే ఫుల్ ఎనర్జీతో ఆడుతున్నారు.
వెనకాల ఇష్టం ఇట్లా నైట్ లో పోవాలంటే.
శామ్ హాయ్ చెప్పు. సో మన కార్ తీసుకున్నప్పటి నుంచి, శివ వాళ్ళు కార్ తీసుకున్నప్పటి నుంచి అసలు ఏడికి పోలే. సో అట్లా అట్లా తిరుగుదాం అనేసి అలా సాటర్డే రోజు ప్లాన్ చేసి, సో అప్పుడైతే ఏడుపల్లి పోయినాం కానీ అలసిపోయినట్టు పోయి అలసిపోయినట్టు వచ్చినాం కదా, అందుకనే కొంచెం రిలాక్సేషన్ కోసం అని చెప్పేసి. ఏమైంది?
మోరిలీలు మోరిలీలు పరశి అది వారం వస్తుంది అని తీయకంటు వీడియో.
ఇగో నీళ్ళలో డబ్బా పట్టుకున్న నవీన్. అయ్యా సామాజిత,
మమ్మీ మీద
అమ్మో నేను వెనకాల కూర్చున్నా, మరి మీ ఇష్టం. ఏం శైలు, ఫస్ట్ అయితే అట్లా అట్లా తిరుగుతారంట వీళ్ళు. ఇగో డుగు.
ఇంకా పట్టాము.
అట్లా అట్లా అంటే అట్లా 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 తిరుగుతా ఉండాలా. ట్వెల్వ్ అయినాక పోదాం.
ఫస్ట్
ఇద్దరు ఇద్దరు ఎక్కొచ్చు. వీళ్ళు కనిపించలే కానీ
ఎగిరిపోతున్నాం మమ్మీ, ఎగురుతున్నా.
అలానా? ఆ ఎగరండి ఎగరండి.
అయ్యా రుద్దికి అక్క వాళ్ళేరి.
అయ్యో రుద్దు ఎక్కేది. అమ్మో ఇలా గుండె కనిపిస్తుంది, ఏం కనిపిస్తలేదు.
మమ్మీ పట్టుకో. ఫోటోలు బాగా వస్తాయి, నేను దిగుతా.
శైలి ఒక్కతే పోతుంది, మేము అందరం వస్తలే.
బాయ్.
డుగ్గు ఆటో సర్వీస్. ఏ ఇక్కడ అండి, ఎందుకు ఊపుతున్నట్టు? ఇలా ఆట చూడు ఎట్లా ఆడుతుంది.
ఫ్రైయా ఫ్రై బాగుంటాయా?
అదే ఫ్రై ఫ్రై ఎక్కువ ఉండాలి పీసెస్.
అర్రే ఎంత ఆపరేషన్ చేస్తున్నారు మమ్మీ. డాడీ డాడీ
తినలేం కాబట్టి మండి చెప్తాను.
I
నేను
ఇక్కడ నేను చెప్తా ఎందుకు జుట్టు
మండి
ఒక అక్క రెడీ అవుతుంది అటనింకల.
జుట్టు టైట్ చేసుకున్నాను. శ్రీతు శ్రీతు ఇప్పించిండు. ఎంత టైట్ చేసారు ఇట్లా ఉండాలంట జుట్టు బాలే అంటే ఇప్పించేసిండు.
శ్రీకు నచ్చలే నొక్కు నొక్కు ఆ శ్రీ హెయిర్ స్టైల్ బి బాలంట.
డాడీ నువ్వు వచ్చినా?
అక్క మీకేమో ఫ్రై మండి చెప్తా, మీకు నువ్వు జ్యూసీ మండి తింటావా? అంటే గ్రేవీ లేక అవుతావా?
ట్రై చేయి ఏదో త్రీ డిఫరెంట్ డిఫరెంట్ మండి చెప్పు శివ.
జ్యూసీ మండి లాలో
సాల్ టూ చాలు.
हो गया.
నేను కూడా పెట్టుకున్నాక.
ఏం చేస్తున్నావు పల్లవి? అది అయిపోయింది, దాని పని చేసేసిర్రు. ఒక్క బెలూన్ ఒక వంద రూపాయలు ఫట్టు మన దగ్గర కొట్టు.
ఇది కూడా స్టార్ట్ అయింది.
ఏ రుద్దుగాడు చేయలేడే అసలు, ఆడు ముట్టుకోవడం ముట్టుకోలే. ఇది
నవీనా? నవీన్ నువ్వు కూడా
అద్వితనా సీత? ఏ శామ్ శామ్ కూర్చో. ఏమైంది శివ? ఏం చెప్పినా ఏం చెప్పినా?
చిన్న చిన్న ముక్కలు
మాదైతే అంతే. రెండే చెప్పినా ఒకటి చెప్పినా?
చెప్పిన
బెటర్ రెండు అవి గోలీసోడా అయిపోయి
గోలి సోడా లేదంతా
ఇచ్చిరా వెజ్ వరకు. నువ్వు వెజ్జా? ఎందుకురా, ఎందుకు వెజ్?
నేను సనాతన ధర్మం బాయ్.
అబ్బో ఏ నిజం చెప్పురే.
Six to six morning six to six.
ఏ క్యా రే?
నాకు తెలియదు, ఇగో ఈడ ఏడుస్తున్నాడు.
అయ్యో అయ్యో శివ ఆకలి వచ్చిన. అయితే ఇప్పుడు మీరు సాటర్డే అని చెప్పి తింటలేరా? మరి మా అగ్గి చెప్పొచ్చు, మేమే వెజ్ అని చేస్తున్నా. అబ్బాబ్బా అబ్బా ఈడ చూడు బిర్యానీ కోసం. హలో
ఈడ పీసెస్ వేరే వచ్చినాయి, ఆడ మంచి
అది చూసి
బాగుందా సార్?
కడక్ బాగుంది.
షీటు వెజ్ అయితే నాకు తెలిసి చికెన్ పీస్ పక్క పెట్టిస్తారేమో. రుద్విక్ ఎప్పుడెప్పుడు తినాలా అని ఉంది మండి. No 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 no.
అక్క ప్యాక్ చేస్తారు కదా.
నేను శాము అద్విత పల్లవి కలిసి గింతనే తిన్నాం.
నేను చూడు.
ఏం చూడు ఏడు దాడినే ఉంది, తినబుద్ధి అయితలే అంటుర్రు. తినపారే
గీస చినుకులు. నేను గదిన ఇప్పుడు.
తినబుద్ధి అయితలే అంట. అయిపోయింది, ఇచ్చి అయిపోయింది. స్వీట్ వాళ్ళ పిన్ని పోటీ పెట్టుకురు కానీ కాలే.
మెల్లగా
మెల్ల మెల్ల
అమ్మ నేను తీసుకున్నాను ఫస్ట్.
ఎంతో తిన్నట్టు చేస్తాం కానీ ఏం తినము.
వచ్చింది ఫ్లవర్లా ఉంది మమ్మీ తినేటప్పుడు. మమ్మీ చూసి
రావచ్చా అది?
ఇది నా చికెన్ పీస్ ఎవరు తీసుకోలే.
ఆహా
నాకు కొంచెం
ప్రామిస్.
తాగు అద్విత,
స్ట్రాబెర్రీ మంచిగా ఉందా?
సరే చూస్తా.
మంచిగుందానే?
ఏ మంచిగా
తగ్గిపోతుంది. సరే అద్విత చూపి.
ఏమో అన్ని
ఇది బాగుంది బ్లూ కలర్ది.
మంచిది కదా.
ఒక్క స్టార్ ఎంతమంది ఆయన మీద
బాగుంది.
నేను తాగుతుంది, నేను తాగుతా.
ఇంకా చెప్పుకో శివ.
స్ట్రాబెర్రీ బాగాలేవే.
అరే తాగు శివ, వీళ్ళకి అవసరం పట్టుకురు.
అందరు తాగురు.
స్ట్రాబెర్రీ మంచిగా ఉందా?
ఇది బాగుంది బ్లూ కలర్ది, ఆ మంచిగా ఉంది.
బ్లూ నచ్చింది నాకు. బ్లూ కావాలా?
ఇది స్ట్రాబెర్రీయా?
బ్లూ
అది వాటర్ మిలనా?
అది స్ట్రాబెర్రీ.
వాటర్ మిలన్ కాదు ఇది.
ఏంటిది అది?
స్ట్రాబెర్రీ, అది స్ట్రాబెర్రీ బాగుంది.
అదే స్ట్రాబెర్రీ అనుకుంటా.
ఇది
ఐస్ ఉంది ఇలా.
వీళ్ళిద్దరు కొట్లాడుకుంటారు, నువ్వు తిని నువ్వు తిని అని.
అయితే అది
శ్రీ తేడిపోతున్నా, అయిపోయిందా? ఓడిపోయినావా?
నేనే విన్నర్.
అయ్యా ఏం విన్నారు ఇద్దరు కలిసి ఇగో
అయిపోయింది, మొత్తం అయిపోయింది. ఇది
ఏ ఇద్దరు
మండి
శ్రీది, ఇది మొత్తం
కలిసి అమ్మ సగం పైసలు వేస్ట్ చేసిరే.
నేను తిన్నా.
మైనస్లో మంచిగా
పల్లవే.
నేనా?
రేటు.
శామ్.
అద్విత నువ్వు పీస్ పీస్ అని లేచి వెళ్ళిపోయినావేమే. అది ఇక్కడ స్ప్రైట్ అయిపోయింది, స్ప్రైట్ అంటారా?
ఆ,
ఓ డాడీ,
నాకు నాకు
కళ్ళు మంటలు.
అన్నం తినమంటే తినలేదు శామ, కానీ ఇది తాగమంటే తాగుతుంది.
చేయగలుగుతాను కొంచెమా?
Bad girl.
మండి తింటా అని చెప్పి పైసలు బొక్క పెట్టిరు అందరు కలిసి.
అట్లనే ఐస్ క్రీమ్ తింటావా?
మండి తినుడే లేదు
ఏం తినలే అంతా, ఏం దాన్నే పెట్టేసి
గిట్ట గిట్ట
పండుకో అద్విత, జర బిస్తరు కప్పుకొని వండుకో, పండుకోవే
అయిపోయింది కథ.
డుడ్డు.
అయిపోయింది అది తినేసి
ఏయ్ శ్రీత, ఇక తమ్ముడు శ్రీ పలుకుతుంది.
తీసుకోవాలి. అయ్యో, దాని పని కదమ్మా. అక్క.
అయిపోయింది దాని పని.
కథం అది.
నవీన్, నువ్వు కార్లో పెట్టక ఎందుకు వచ్చినావు?
బాబాయ్ ఐస్ క్రీమ్ కావాలా?
ఐస్ క్రీమ్ మనం బయట తీసుకుందాం మమ్మీ, ఐస్ క్రీమ్ బయట తీసుకుందాం.
ఐస్ క్రీమ్ ఇలా దొరకదు
చల్లడాడుతుంది
మరి ఇప్పుడు ఏమన్నాడు?
మరి ఐస్ అల్లు పెడుతుంది అంటున్నా. ఐస్ క్రీమ్ ఏంది ఏమైంది? దీన్ని చేయగడుగు బాగా శివ, చెయ్యి గడిపించుకురా పో.
చాలే మమ్మీ. మమ్మీ, అది
చెయ్యి చెయ్యి అంటుంది.
యాక్చువల్లీ
తాగుతుంటే నాకు చల్లి పెడుతుంది.
మస్తు ఆయిల్ ఉంది అక్క.
ఫింగర్ బౌల్ తెచ్చేయాలా?
ఫింగర్ బౌల్ అడిగిస్తారు.
ఈ బౌల్ తేరా.
ఫింగర్ బౌల్ హ్యాండ్ వాష్
ఫింగర్ ఇది బాల్ అదే
కొంచెం
అమ్మ మమ్మీ చలి పెడుతుంది తాగితే.
నేనైతే పోతాక్క, నాకు అంత చిట్ చిట్ అవుతుంది.
మరి ఎందుకు చేస్తావు?
స్ట్రాబెర్రీ అయితే మసాలా మసాలా పోయింది నోట్లకి. అబ్బా, మస్తు చలి పెడుతుంది మమ్మీ. ఫ్యాన్ బంద్ చేయమని చెప్పి నేను తీస్తా.
ఏమైంది పల్లవి నీ బిర్యానీ ఎంతో తిన్నట్టు బిల్డప్ కొడుతుంది, లాస్ట్కి వచ్చేవరకు ఏడదడే.
టెన్ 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 అన్ని ట్రై చేయాలి. నేను ట్రై చేస్తాను.
బిర్యానీ అవుతుందా?
ఏ అద్విత తాగుందా?
రుద్దు
ఏందా?
అద్విత నిమ్మకాయది వద్దు.
మట్టి లేదు,
అద్విత నిమ్మకాయది సీడ్ తిన్నదంట, నిమ్మకాయ ఇత్తు. ఇప్పుడు అద్విత కడుపులో బొజ్జల అది నిమ్మకాయ చెట్టు పెరుగుతుంది.
వాష్రూమ్ వచ్చేస్తుంది.
<laughs> నాకు కొన్ని నిమ్మకాయలు ఇస్తావా నీ కడుపులకే? అయ్యా ఇప్పటి నుంచి ఇక మొత్తం ఎవరు బ్యానర్ డిబిరి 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 డిబిరి. ఆ గుండు మెరుస్తుందిరా లైట్కి. పాలిష్ పాలిష్ కట్టిరా గుండెకి,
కొన్ని రోజులు ఇవాళ ఫ్రెష్ గుండు మళ్ళీసారి గుండు చేపిస్తుంది, అందుకే అట్లా మీరు
అందుకే మెరుస్తుంది గుండు, చక్క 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 మెరుస్తుంది.
రోజు అయితేనే గుండు చేపించే మనం. శ్యామమ్మ రోజు గుండు చేపి రుద్దుకి అయిపోతుంది. గుండు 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 గుండు
ఓ బ్యాండాలు ఆపురి. శ్రీతు
అయిపోయింది, ఇది కూడా పలగొట్టేస్తాడు ఇవాళ. అయిపోయింది.
మంచిగుందానే? ఐస్ క్రీమ్ బయట తినిపిస్తా అమ్మ నాకు.
Ban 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 ban.
అరే చిన్నప్పుడు అది ఏడుపల్లా చిన్న బ్యాండ్ తీయకపోతే ఏడుస్తుండే కింద వాడి కిల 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 కొట్టుకుంటుండే.
ఇది ఒకసారి
బ్యాండోడే
నెక్లెస్ రోడ్ జ్యోతి ఉంటుంది చూసిన, ఆడికి పప్పు పోతే అన్ని చిల్లర అయితే తినేసి, అంటే శనివారం శనివారం ఉంటుంది ఆడ.
అదే అక్క. ఆ, నాకు కూడా అదే ఇష్టం.
అది మస్తు అయిపోతుంది.
అదే మస్తు అయిపోతుండే, అదే పోతాయి.
అయిపో సాటర్డే ఇవాళ.
ఇంకోటి తెలుసా, మధ్యాహ్నం చాయ్ పెట్టుకున్నాము,
Forty six thousand seven hundred.
Forty six forty six thousand అంట.
Two thousand twenty.
Forty six thousand.
ఏది?
పైన ఒక పైన చూడు,
అమ్మో వాళ్ళు తూగుతూ బాబు.
అది ఎట్లా చూస్తుంది చూడు. లెఫ్ట్
ఇలా దుంకొద్దు లిఫ్ట్ లా, కిందికి వెళ్ళిపోతా లిఫ్ట్ ఇక.
బాగానే ఆన్ చేస్తున్నాను ఇంకా.
స్టాండర్డ్ ఉంది అక్క.
ఐస్ క్రీమ్ మీకు ఐస్ క్రీమ్లు లేవు, ఏం లేవు, ఎందుకంటే మీరు బిర్యానీ తినలే, అది తినలే. నువ్వు తిన్నావుగా, నీకు ఇప్పిస్తా. ఆ శామ్కి లేదు, నిజంగా లేదు. పో పో వెళ్ళిపో శామ్, వెళ్ళిపో. శ్రీ శామ్కి లేదు, శ్రీతు శామ్కి లేదు బిర్యానీ. ఋతు నువ్వు తింటావా ఐస్ క్రీమ్? రితిక్ నువ్వు ఆకిం తింటావానే?
అప్ప గుండం దాస్తాడు పోతారా?
అమ్మో అది ఎంత డేంజర్ ఉంది.
తీయక వస్తుంది
భయపడ్డా తెలుసా నేను.
ఏ welcome బొమ్మ కాదనుకుంటా అది.
అట్లా మనం పటాలు పోతుర్రా?
ఆ, అది ఏం బొమ్మనేమో అని ఎంత దరిద్రంగా ఉంది ఇప్పుడు, భయమైంది
కాదు, అది ఏదో పెట్టిర్రు.
కదా.
మళ్ళా దోలాడి దోలాడి ఇప్పుడు దొరికింది.
ఆగు ఆగు, నీళ్ళు ఆపు తీయానా?
ఏంటంటమ్మా?
తీసుకోవచ్చురా.
ఇక దుద్దు దుద్దు ఓం చూసిన ఏ కొత్త కొత్త ఉందా అనే బయట అంతా నీకు మూతి తిప్పుకున్నాడు ఎందుకు?
ఆడ లైటింగ్ అనిపిస్తుంది, లైటింగ్
బాగుందా మండి? మనకు నచ్చాయి కదా మనకు పానీపూరీలు ఇంట్లో వండుకునే, ఇంట్లో వండుకునే బాగుంటాయి మనకి.
ఆడ లైటింగ్ అంటే హెవీగా తినాం మనం, లైట్గా తిన్నాం, లైట్గా తిన్నాం.
చలో ఏ శాంపాపేది వస్తున్నా? అమ్మో
చెప్తున్నా
నీకైతే లేదు, నువ్వు ముఖం మార్చుకున్నా సరే.
ఓకే.
శివ శామ్కి ఐస్ క్రీమ్ లేదుగా,
లేదు లేదు, మస్తు
లేదు లేదు, తినలే కదా అన్నం.
ముఖం మార్చుకుంది.
తిన్నది.
తింటా శాలు?
ఆయనకి సరదైంది కదా అని,
వద్దు తీ మళ్ళా.
కప్ చేద్దాం దూరం అయింది
శామ్కి ఒకటి ఇచ్చేసి
ఫ్యాము.
అది ఇంకొకటి మళ్ళా
ఇంకోటి శైలి ఇంత.
తింటా, నువ్వు కప్పు తీసుకో. చలో
ఆయనకి సరదైంది అది అంటుంది.
దుద్దు
రోజు
రుత్విక్ అక్కడికి జోగొట్టు జోగొట్టు అక్క జోగొట్టు.
గీకుతాడు.
సరే గీకకండి గీకకు. ఏమంటలేడే, ఈడ పెట్టిండు చెయ్యి.
పెట్టిండు
అవును అన్నందుకన్నా
వద్దు
కిసిస్తుండు కిసిస్తుండు
పిసుకుతున్నాడు ఆడు. సరే సరే వద్దు పెట్టి అక్కను ఏమనకు రుత్విక్, అక్కను ఏమనకు. అబ్బా కొరుకుతుండే.
కిసి అని వస్తుండు అంజిత. వాళ్ళు లవ్వాలంటే లవ్
లవ్వంటే లవ్ మళ్ళీ ఆడికేంచి వద్దు బేట వద్దు వద్దు వదిలేసి.
లవ్వు
అరే ఏడుస్తుందిరా అది. ఇటు పడుకో. అమ్మో
లవ్వంటుండా.
ఏం ఏం ఏం
అబ్బో మనే అక్క నిన్ను నేను వాడు తిరుగురా శివ.
ఏయ్ అవో ఓపో ఓపో మమ్మీ దగ్గరికి పోతే నాకు కొట్ట.
అయ్యో కొట్టినా కూడా అయ్యింది పిల్లగాడు. కొట్ కొట్టింది కానీ నిన్ను ఇప్పుడు అక్క
అయ్యా కొట్టినా కూడా ఆడికి పోయింది చూడు.
కొట్టిందిగా డాడీ మీ అక్కనా?
అవా
పప్పి ఇటు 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 అమ్మని ఈ గుండె స్మూత్ అయింది.
జో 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 ఇద్దరు వండుకోరి.
డాండ్రఫ్
అది తినేసే ఐస్ క్రీమ్ చూడు బండి వెళ్ళిపోయింది కానీ.
అమ్మ నాకు వద్దు, నాకు పైన
క్యూట్ పాయలుకున్నావు అజిత మంచిగా ఇటు.
మెల్ల మెల్ల
ఏడికి పోతున్నావు?
ఎరుతూ hi dance class
dance class ఎప్పుడు జాయిన్ అయ్యారు? ఎన్ని డేస్ అయింది చెప్పు?
వన్ week అయిందా?
one week one week
వన్ week గుర్తుతో పట్టుకొని. హాయ్ డుడ్డు. ఏయ్ కాదు మమ్మీ, ట్వంటీ వన్ డేస్ వాళ్ళకి.
twelve days అయింది. హాయ్ చెప్పు.
అవునా?
అయ్యో Ruthvik Krishna
Twenty one days twenty one days function
hi చెప్పు. ఆగు సార్.
హాయ్, ఏడికి పోతున్నావు నువ్వు? అక్క వాళ్ళు డాన్స్ ఎట్లా అక్క వాళ్ళు డాన్స్ ఎట్లా చేస్తుర్రో లేదో అని చెప్పి చూడనీకే పోతున్నావా?
ఫంక్షన్ అంట అక్క. చెప్పు.
మార్కులు లేనీకే. ఇవాళ వీళ్ళిద్దరికి ఏమంటే డాన్స్ క్లాస్ జాయిన్ చేసి twenty days twenty one days అవుతుంది. సో వాళ్ళ క్లా dance class annual day function ఉంది. సో ఆడికి పోతురు. వెస్టర్న్, క్లాసికల్ కాదు కానీ క్లా సో మేము బి పోతున్నాం.
వాన పడుతుంది బయట, వాన పడుతుంది బయట, వాన పడుతుంది.
ఏమవుతుంది? వాన పడుతుందా? నేను, శాము, మా శైలు, రుజిత్, పల్లవి, అజిత, ముగ్గురు మా తల్లి, ముగ్గురు పిల్లలు.
ఇప్పుడు కాదు మనీ
అప్పుడు శైలు మిస్ అవుతుంది.
ఒక చూడే.
శామ్, శామ్ చాడు, అజిత, సంసిత, ఆమె సీరియల్ యాక్టర్.
తిను శామ్, శామ్ తినుమా మా బంగారం, నా బుజ్జికొండ. నీకు అందుకే అంట శామ్ ఒకటి స్పెషల్గా వ్లాగ్ చేయాలని, ఎందుకంటే ఇట్లాంటి యాక్టివిటీస్ చూపించాలి కదా కదా అద్విత. నీది చెల్లెది ఆడ సో వీళ్ళు డాన్స్ క్లాస్ తినేది ఉండే ఫుడ్ తెచ్చుకుంది కానీ ఒక బుక్ అయితే నోట్లో పెట్టలే. ఇప్పుడు ఇది తినిపిస్తే మాత్రం అసలు సైలెంట్గా సపోర్ట్ చేయకుండా క్యూట్ పాయలాగా తింటుంది కదా. ఇంకొకటి ఏమైనా తీసుకోవాలా? నువ్వు తిన్నావు గుడ్ గర్ల్, కొంచెం అన్నం తిన్నది అద్విత. దుద్దు నీకేం కావాలి దుద్దు? నువ్వు తింటావి డాడీ?
చాక్లెట్
ఓమొద్దా? డాన్స్ ఆడతావా? ఆడ డాన్స్ ఆడిపిల్లని ఫీల్ అవుతుండ్రు.
ఏమో అంటుండు
ఆ?
కొట్టినట్ట.
ఆ? ఆ, దుద్దు నీకు ఏం కావాలి దుద్దు నీకు? ఆ, అదే ఇక్కడ అయ్యో సామ్ ఆవేటవా?
అలా డాన్స్ ఆడినా అని చెప్పా మమ్మీ కంటే అయిపోయింది.
నేను పెట్టా
శామ్ పాప
కడి
బా బా బా.
అమ్మో ఎంతగానో పెట్టినావు అమ్మో. అమ్మ అయిపోయిందా నీది? అదైతే ఏం తినలేదాకనే ముఖం పెట్టింది చూడు తిన్నాక.
బాగుందా లేదా? అది
అక్క బాగుందా? ఇది బాగుంది అక్క, కోవా కోవా.
కోవా కోవా ఉందా? తీసుకుందాం ఇంకొకటి.
నీది బాలే అక్క.
నువ్వు నువ్వు ఇటు తిన్నావు కదా,
దాన్ని ఏముండే అది ప్యూర్.
ఆ, మళ్ళీ పళ్ళ మొత్తం మంది ఎందుకు అల్ల రెండు ఒకటే దగ్గరికి రెడీ అవుతున్నాయి కదా.
ఆహా, వేరే వేరే.
ఆ, ఏడ వేరే వేరే చెప్పు అమ్మ తీసుకోవని చిన్నని.
ఆమెనే
మళ్ళీ పళ్ళ మొత్తం దాంట్లో ఎందుకు ఉన్నాయి, నీ దాంట్లో ఎందుకు ఉండే? ఏం కావాలా?
నాకు దాంట్లో అస్సలు ఏమొద్దు.
రుత్వికు ఇది ఇవ్వకపోతే డ్రెస్ పట్టి గుంజుతుండు.
ఏడా?
నీకు బాగా బయట అలవాటైంది కదా ఇదో.
ఇది పడేసారు.
ఏ తాగోక పైసలు వేస్ట్.
తీసుకుంటే ఏ కొంత
నేను ఇదే అన్న అందుకే.
అసలు ఇది ఏం లస్సీ
ఇది ఏం పేరు?
రిషికేష్.
ఋషికేశ.
कन्नड़ा बनाने भैया, एक ही बनाओ, ये अच्छा नहीं है मेरे को।
ఋతు ఐస్ वो क्या क्या है असल वो డ్రై ఫ్రూట్స్ లస్సీ.
दही
అక్క, ఈయన పట్టుకో, పట్టుకో.
పడుతుండు మొత్తం.
ఏడా
అటు నువ్వు పడిపోతుండు.
మీరైతే
గ్లాస్
ఇంకొక
ఇట్లా
అత్త అప్ప మిర్చి.
ఇదే.
మళ్ళీ కింద పడుతుందని.
ఒక్క నిమిషం ఆగు శామ్,
మొత్తం జగ
ఆగు శామ్. మళ్ళీ పెట్టు. అయ్యో ఈయన చూడు, ఇగో ఫ్యాన్ ఫ్యాన్ వస్తలేడు గాడుపు. అవో బుజ్జి నాన్న, బుజ్జి నాన్న.
Three two one.
Three two one చలో ఇదైతే ఆడు.
జాదు
జరా ఆడు, నేర్చుకున్నాడు కాదు ఆడు. శామ్ ఎట్లా ఆడమన్నా?
Three two one.
Sam అదిత చూపి. ఏ అదిత టేక్ వన్. ఏ అట్లా అద్విత చూపిస్తే అట్లా అన్నాడు. ఏ శామ్ ఐబ్రోస్ లేపు వస్తుంది.
చెప్పులు.
శామ్ శామ్ అదిత నువ్వు చూపి, అదిత నువ్వు చూపి.
ఇగో.
ఏ ఏ ఏ నేను ఇప్పుడు ఎట్లా చూపిస్తా అదిత? శామ్ అట్లా. ఏ కాంచన అను మనం.
మమ్మీ.
అదిత ఒకసారి చూపి అన్న ఎక్స్ప్రెషన్స్ ఇట్లా. ఏ అట్లా కాదు, ఇట్లా తీ
నేను ఫస్ట్ లైక్ లైక్ లైక్
ఇట్లా స్మైల్
జిగర్ ఏ జారే జిగర్
చెయ్యి అట్లా అని సార్.
కింగ్ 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 జాదు బందర్.
ఒకసారి పాట పాడుకుంటూ చెయ్యి. సరే ఒకసారి పాట పాడు. దా. అరే సార్
లైక్ లైక్ జిగర్ I like
జాదు మంతర్
ఏమంటారు?
వెనకరా, వెనక.
One two three four five.
One two three four five. నువ్వు అప్పుడు చిన్న ఉన్నప్పుడు చేసినావు, ఇప్పుడు ఏడొస్తుంది సార్ రాదు.
అవునా? ఆ ఇట్లా
తమ్ముడు సరే, తమ్ముడు నార్మల్గా ఉంటాడు. ఇప్పుడు బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి. నార్మల్గా ఉన్నప్పుడు పెట్టు, ఏం చేస్తాడు చూద్దాం. శ్రీ రుద్విక్, నువ్వు డాన్స్ ఆడుతున్నా డాడీ? లాలా తాతవా? ఇప్పుడు నార్మల్గా ఉండి పెట్టురా, పెట్టు, తాగుతాడంట. ఎట్లా స్టార్ట్ చేశారు? ఏ డాన్సర్ డాన్సర్.